నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ఉత్కంఠ వాతావరణంలో ఎన్టీపీసీ ప్రజాభిప్రాయ సేకరణ, డివిజన్లలో అరుణశ్రీ సమస్యల పరిశీలన, మారుపేర్లను సింగరేణిలో పరిష్కరించండి. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
ఉపరితల మురుగునీటి కాలువలను శుభ్రం చేయడానికై వాహనాలు వెళ్లడానికి ఆటంకంగా ఉన్న అక్రమ నిర్మాణాలను తొలగించాలని పెద్దపల్లి జిల్లా అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు రామగుండం నగరపాలక సంస్థ కమిషనర్ జె అరుణశ్రీ ఆదేశించారు. రామగుండం నగరపాలక సంస్థ పరిధిలోని వివిధ డివిజన్లలో పలు సమస్యలను ఈరోజు ప్రత్యక్షంగా పరిశీలించారు. ముప్పది రెండవ డివిజన్ ఎల్బీ నగర్లో ఇండ్ల మధ్య ఉన్న పెద్ద కాలువలో పూడిక తొలగించడానికి వాహనాలు వెళ్లడానికి ఇబ్బంది అవుతున్న దృష్ట్యా అడ్డుగా ఉన్న గోడలను తొలగించాలని పట్టణ ప్రణాళిక విభాగం అధికారులను ఆదేశించారు. పెద్ద పెద్ద కాలువల్లో యంత్రాలతోనే శుభ్రం చేయించాలన్నారు. ఇరవై మూడో డివిజన్లోని అంబేద్కర్ కాలనీలో గుంతలోని మురుగునీటిని సెప్టిక్ ట్యాంక్ క్లీనర్ వాహనం సహాయంతో వెంటనే తొలగించాలని ఆదేశించారు. సమస్య శాశ్వత పరిష్కారం కొరకు తగు చర్య తీసుకోవాలని ఆదేశించారు. ఇరవై రెండవ డివిజన్లో నల్లా పైపులలో ఏర్పడిన లీకేజ్ని పరిశీలించి వెంటనే మరమ్మత్తు చేయాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. అలాగే పారిశుద్ధ్య నిర్వహణ పటిష్టంగా చేపట్టాలన్నారు. ఈమె వెంట నగరపాలక సంస్థ assistant municipal commissioner Rayalingu, E E Raman, sanitary inspector Kumaraswamy, పారిశుద్ధ్య పర్యవేక్షకులు యూసుఫ్, రాజబాబు, సంపత్, సోమేష్ తదితరులు ఉన్నారు. సింగరేణిలో గత కొంతకాలంగా మారుపేర్ల సమస్య పరిష్కరిస్తామని కాలయాపన చేస్తూ ఇప్పటివరకు పరిష్కరించకుండా కారుణ్య నియామకాల ద్వారా దిగిపోయిన మారుపేర్ల కార్మికుల పిల్లలకు ఉద్యోగాలు రాక విజిలెన్స్ ఎంక్వైరీ పేరుతో అనేక ఇబ్బందులకు గురిచేస్తున్న సింగరేణి యాజమాన్యం తక్షణమే మారుపేర్ల సమస్యను పరిష్కరించి ఉద్యోగాలు ఇవ్వాలని సిఐటి రాష్ట్ర అధ్యక్షుడు తుమ్మల రాజారెడ్డి ఓ సమావేశంలో సింగరేణి యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. ఇప్పటికే కార్మికుల పిల్లలు తినడానికి తిండి లేక, ఉద్యోగాలు లేక కార్మిక కుటుంబాలు మనస్తాపం చెంది పానతర్పణం చేసుకుంటామని ప్రకటన చేయడంలో వారికి ఉన్న ఆవేదన స్పష్టమవుతున్నదన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్జీవన్ బ్రాంచ్ అధ్యక్ష కార్యదర్శులు ఆరేపల్లి రాజమౌళి, మండే శ్రీనివాస్, రాష్ట్ర కమిటీ సభ్యుడు తోట నారాయణరావు తదితరులు ఉన్నారు.
సింగరేణిలో డిపెండెంట్ల ఉద్యమం రోజు రోజుకు ఉధృతమవుతా ఉంది. దాదాపు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు అయిపోయి రెండు వేల ఇరవై ఐదు వరకు బినామీ పేర్లు తప్పులు పడ్డాయని చెప్పి వాళ్ళు రకరకాల ఉద్యమాలు చేసి అన్ని కార్మిక సంఘాలకు, అన్ని రాజకీయ పార్టీలకు ఇప్పటికే విజ్ఞప్తులు చేసిండ్రు. ఎన్నికల సందర్భంగా అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ట్రేడ్ యూనియన్లు ఆ సమస్యను మేము పరిష్కరిస్తామని చెప్పి హామీలు ఇచ్చిండ్రు. అన్ని కార్మిక సంఘాల యాజమాన్యంతో డిపెండెంట్లకు వన్ టైం సెటిల్మెంట్ కింద ఉద్యోగాలని చెప్పి ఒప్పందం చేసినాం. కానీ ఆ సమస్య ఇప్పటి వరకు రెండు మూడు సంవత్సరాల కింద ఒప్పందం చేసినా అమలుకి ఇంతవరకు నోచుకోవట్లే. గత ముఖ్యమంత్రి కేసీఆర్ హామీ ఇచ్చిండు, వాటన్నిటి కూడా సూచి చూడనట్టు ఇచ్చేసి ఉద్యోగాలు కల్పించమని చెప్పినా యాజమాన్యం దాన్ని కనికరించలేదు. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కూడా బినామీ పేర్ల సమస్యని పరిష్కరిస్తామని చెప్పినా ఇంతవరకు దానికోసం ఊసేత్తట్లేదు. గతంలో ఉన్న టీజీబీ కేసు హామీ ఇచ్చి వెనకకెళ్ళింది. ఇప్పుడున్న ఏఐటీసీ కూడా అదే డిమాండ్ పెట్టి గెలిచి కనీసం ట్రక్షన్ మీటింగ్లో మాట్లాడుతున్న సందర్భం లేదు. ఇంకా ఎంతకాలం వీళ్ళు నిరీక్షించాలి అని మేము సిఐటి యాజమాన్యాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. దాదాపు వెయ్యి నుంచి పదిహేను వందల మంది చిన్న చిన్న తప్పులతో వాళ్ళ కొడుకులు కాదని ఇట్లా మీరు భావిస్తుందా యాజమాన్యం? ఎప్పుడో వాళ్ళ తండ్రులు చేసిన చిన్న చిన్న తప్పులకి, లేదా కంపెనీ మనం పేర్లు రాసుకుంటప్పుడు ఈపీఆర్లో చిన్న చిన్న తప్పిన దొరల దొరికిన తప్పుల కోసం వాళ్ళని ఏదో దొంగలుగా భావించి ఇప్పటి వరకు కొన్ని వేల మందిని మనం విధుపాలు చేసి వాళ్ళ కనీసం పది పదిహేను సంవత్సరాల నుంచి వాళ్ళ వయసు అంతా కోల్పోతూ ఉన్నారు. ఇంకా తల్లిదండ్రుల మీద బతకాలన్న స్థితికి మనం వాళ్ళని దిగజార్చున్నాం. నేను యాజమాన్యాన్ని, గెలుసు సంఘాన్ని, ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తున్నా, ఇంకా దీన్ని కాలాపన చేయకండి. వాళ్ళు ఒక పెద్ద ఉద్యమానికి శ్రీకారం చుట్టిండ్రు. వాళ్ళకి మొత్తం నిరాశ నిస్పృహ గురైండ్రు. మాకు సావు తప్ప ఇంకోటి లేదని వాళ్ళు ప్రకటన చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఏమైనా చేసుకొని అనార్థం కనుక చేసుకుంటే అది యాజమాన్యం, యూనియన్లు అన్నీ కూడా బదనాం అవుతాయి. అది జరగకముందే వాళ్ళకు స్పష్టత చేయాల్సిన అవసరం యాజమాన్యం పైన ఉంది. ఇంకా మీరు కాలయాపన చేయకండి. మీకేమైనా టెక్నికల్ ప్రాబ్లం ఉంటే ఆ టెక్నికల్ ప్రాబ్లం తెలియపరచండి యాజమాన్యాన్ని యాజమాన్యాన్ని చెప్పదలుచుకున్నాం. ట్రేడ్ యూనియన్గా మీరు ఉట్టిగానే వాగ్దానాలు గేట్ మీటింగ్ మీరు చెప్పకండి. అయితే అవుతుంది, కాకపోతే కాదు, చేస్తే మేము ఫలానాలో చేస్తాం, ఫలానాలో చేయమని స్పష్టత చేసి కొంతమంది కన్నా అందులో చిన్న చిన్న పేరు తప్పండి, ఓ ఇంటి పేరు తప్పడదు, ఒకరి కులం తప్పడదు, ఒకరి ఊరు తప్పడదు, ఒకరి తల్లి పేరు తప్పడదు. వీళ్ళందరూ ఏం తప్పు చేసిండ్రు? తప్పు వాళ్ళ వల్ల జరిగిందా అది? ఎందుకంటే నలభై యాభై సంవత్సరాల కింద ల్యాండిస్టులు, ల్యాండ్ లూజర్స్ వాళ్ళు ఇచ్చిన పేర్ల ప్రకారం ఉద్యోగాలు ఇచ్చిండ్రు.
నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో లండన్ బ్రిడ్జ్ ముఖ ద్వారంతో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరి ఖనిలో.
రండి, మీ పిల్ల పాపలతో కలిసి విచ్చేసి చూడండి, తినండి, తిరగండి, ఆనందించండి. ఇలా ఎన్నో స్టాల్స్ ఉన్నాయండి.
పిల్లలకు పెద్దలకు ఉల్లాసంతో పాటు కుటుంబ సభ్యులకు మధుర అనుభూతినిచ్చే అమ్యూజ్మెంట్ ఎగ్జిబిషన్, మహిళల కోసం వివిధ రాష్ట్రాల నుండి విచ్చేసిన గృహోపకరణ వస్తువులు, కలంకారీ bed sheets, handicraft items, jewellery items, hand bags ఇలా ఎన్నో రకాల స్టోర్స్ ఉన్నాయి. Fun and Joy London City Palace Exhibition అరవై అడుగుల giant wheel, Columbus, cross wheel, break dance, devil house ఇలా ఎన్నో రకాల అమ్యూజ్మెంట్స్ తో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition. ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి పది గంటల వరకు.
తప్పక విచ్చేయండి, చూడండి మీ కుటుంబ సభ్యులతో.
Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరి ఖనిలో.
రాష్ట్ర విభజన చట్టంలో పేర్కొన్న విధంగా ఎన్టీపీసీ ప్రతిపాదిత Telangana super thermal power project రెండో దశలో బొగ్గు ఆధారిత రెండు వేల నాలుగు వందల మెగావాట్ల ఏర్పాటుకు సంబంధించిన పర్యావరణ ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమం ఎన్టీపీసీ పీటీఎస్లోని జిల్లా పరిషత్ హైస్కూల్ ప్రాంగణంలో పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అధ్యక్షతన జరిగింది. ఈయన వెంట అడిషనల్ కలెక్టర్ అరుణశ్రీ, పర్యావరణ అధికారి భిక్షపతి, ఎన్టీపీసీ ప్రభుత్వ అధికారులున్నారు. ఈ అభిప్రాయ సేకరణ రెండు మార్లు వాయిదా పడగా ఈ రోజు జరిగిన ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమంలో జనం ఎక్కువగా లేకపోవడంతో కుర్చీలు ఖాళీగా ఎక్కువగా ఉండడంతో సభ ప్రాంగణం వెలబెలబోయింది. పోలీసులే ఎక్కువగా కనిపించారు. సుమారు ఏడు వందల మంది పోలీసులతో పోలీసు అధికారుల పర్యవేక్షణలో భారీ బందోబస్తును ఉత్కంఠభరితంగా ఏర్పాటు చేశారు. రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ కాన్వాయ్ని ట్రాఫిక్ ఏసీపీ నరసింహులు అడ్డుకోవడం, వేరే దారి గుండా వెళ్లాలని ఈ అధికారి ఎమ్మెల్యే వెంట ఉన్న నేతలతో వాగ్వివాదం జరగడంతో గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. అక్కడ ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. పోలీస్ జులుం నశించాలి కానీ అంటూ కాంగ్రెస్ శ్రేణులు పెద్ద పెట్టున నినాదాలు చేశారు. దురుసుగా ప్రవర్తించిన ట్రాఫిక్ ఏసీపీ మీద చర్య తీసుకోవాలని ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. పోలీసుల తీరు మీద ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు, మండిపడ్డారు. ఇది ఇలా ఉండగా ఈ ప్రజాభిప్రాయ సేకరణ సందర్భంగా ఎన్టీపీసీ బంద్కు బీఆర్ఎస్ పార్టీ పిలుపునిచ్చిన నేపథ్యంలో సభాస్థలిలోకి వచ్చిన రామగుండం మాజీ ఎమ్మెల్యే జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కోరుకంటి చందర్ను పోలీసులు అడ్డుకున్నారు, అదుపులోకి తీసుకున్నారు, జైపూర్ పోలీస్ స్టేషన్కు తరలించారు. అయితే పెద్దపల్లి జిల్లాలో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు రబ్బర్ స్టాంపుగా వ్యవహరిస్తున్నదని, పొల్యూషన్ నియంత్రణలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నదని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. స్థానికంగా పరిశ్రమలను ఆహ్వానిస్తున్నామని, ప్రభావిత ప్రాంతాల అభివృద్ధిని ఎన్టీపీసీ యాజమాన్యం విస్మరిస్తుందని ఎమ్మెల్యే అన్నారు. ఎన్టీపీసీ సీజీఎం ప్రభావిత ప్రాంత గ్రామాల్లో పర్యటిస్తే ఆ ప్రాంత ప్రజల ఇబ్బందులు అర్థమవుతాయన్నారు. ఈ ప్రజాభిప్రాయ సేకరణ సందర్భంలో విలేకరుల పట్ల అధికారులు చూపిన తీరును జర్నలిస్టులు నిరసన వ్యక్తం చేశారు. కింద బైఠాయించి ఆందోళన చేపట్టారు.
సార్ సార్ మీకే సార్ సెట్లో కాల్ చేస్తున్నారు.
అరే ఏ గారు దేనికి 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 తీసుకుపోతారు సిఐ గారు? మాట్లాడండి కదా, ప్రజాభిప్రాయ సేకరణలో మాట్లాడండి కదా. ఏమాయ సిఐ గారు, సిఐ గారు ఇదేమన్యాయం అండి? ప్రజాభిప్రాయ సేకరణలో మాట్లాడండి కదా. మాట్లాడి సిఐ గారు ప్రజాభిప్రాయ సేకరణలో ఒక మాజీ ఎమ్మెల్యే ఒక మాజీ ఎమ్మెల్యేను కూడా మాట్లాడనీయకుండా మరీ ఇంత అన్యాయం అయితే ఎట్లా సిఐ గారు? ప్రజాభిప్రాయ సేకరణలో ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యేతో కూడా మాట్లాడండి.
అర్ధ అర్ధ నుంచి అర్ధ నుంచి
ఏం అన్యాయం అబ్బా ఇది? ఇదేం ఇదేం పాలన, ఇదేం అన్యాయం?
మెల్ల మెల్ల
ఇది ప్రజాభిప్రాయ సేకరణలో
ఎవరు
ప్రజాభిప్రాయ సేకరణ కాదు ఇది, నిర్బంధ పోలీస్ పాలన.
ఇది ఎవరైనా పెట్రోల్ రా పోయి, ఇది ఎవరు లేకుండా.
సిఐ గారు నేను మాట్లాడింది ఏంది? ప్రజాభిప్రాయ సేకరణ మాట్లాడి ఏమబ్బా? ఇది ఇదేమి ఇక్కడి ప్రజాభిప్రాయ సేకరణ? ఇంత అన్యాయమా? ఇంత అన్యాయమా? ఇది ఎక్కడ అన్యాయమా? ప్రజాభిప్రాయ సేకరణలో ఒక మాజీ ఎమ్మెల్యేని మాట్లాడనీయకపోతే ఎవరితో ఎవరితో మాట్లాడిస్తారు మరి? ప్రజల అభిప్రాయం మీరు తెలిపతే నేను నేను తాగుతాను. సీఐ గారు నేను మాట్లాడి ప్రజాభిప్రాయ సేకరణ మాట్లాడి ఏమబ్బా?
కేవలం మాత్రమే చేయడం జరిగింది.
మేము మాట్లాడతాము. వాళ్ళని ప్రయోజనం దాని తర్వాత మనకి వచ్చిన
ఏంటి ఏ గారు దేనికి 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 తీసుకుపోతారు?
Vehicle vehicle sir vehicle vehicle vehicle.
మాట్లాడండి కదా, ప్రజాభిప్రాయ సేకరణలో మాట్లాడండి కదా.
T V nine six sir.
ఏ మీరు అంత పండి పండి.
ప్రోగ్రామ్ అది క్యాన్సిల్ చేస్తాం సార్. ఎట్లా చేస్తారు?
ఏమన్నాం మనం? ఇక్కడ ఇక్కడ రమ్మన్నాం. పది వెహికల్ అంటే పది వెహికల్ అన్నాము. ఇట్లా పోరు సార్, ఇట్లా పోరు అన్నాము. ఏం తప్పు చేసినాం చెప్పు, ఏం తప్పు మాట్లాడినా ఒక మాట చెప్పండి. లేదు, ఏమన్నా తప్పు ఉంటే మాట్లాడితే నచ్చమన్నా. అక్కడ సార్ ఆపన్నాడు, లేదు ఇక్కడ కాదు, ఇక్కడ పది అంటే పది వెహికల్ రమ్మన్నాం, ఇట్లా పోనీ ఇట్లా పోమన్నాం. ఇంకేమన్నా చెప్పు, ఏమన్నా తప్పు ఉంది ఇలా?
సార్ ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతా ఉంటే ఊరుకున్నది లేదు. ఆయన ఇంకా టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న ఫీలింగ్ లో ఉన్నాడు. The most corrupted officer. తెలవకుండానే కిడ్నీలు పోతున్నాయి సార్. వయసులో ఉన్న వాళ్ళు అక్కడికక్కడ చచ్చిపోతున్నారు సార్. కానీ ఇవన్నీ వస్తున్నాయని చెప్పి మేము ఇండస్ట్రీ వద్దంటలేము సార్. మేము ఇండస్ట్రీ కావాలి, మేము కష్టపడతాం, మేము దేశానికి వెలుగునిస్తాం, రాష్ట్రానికి వెలుగునిస్తాం, బొగ్గు వెలుగునిస్తాం, దేశానికి వెలుగునిస్తాం, ఈ యూరియా తయారు చేస్తాం, రైతన్నకు సహకరిస్తాం. కానీ మాకు పొల్యూషన్ కంట్రోల్ చేయాలి, మాకు చెట్లు నాటాలి, మాకు రోడ్లు వేయాలి, మాకు వెల్ఫేర్ చేయాలి, మా ఆరోగ్యాలు చూడాలి. అవి మీరు పెట్టే వేల కోట్లల్లో ఇది ఒక శూన్యం, ఇది ఒక శూన్యం, కేవలం పీనట్ సార్. ఇది నిర్లక్ష్యం. మా రాష్ట్రానికి సంబంధించిన, మా ప్రాంతానికి సంబంధించిన, మా జిల్లాకు సంబంధించిన యాభై కిలోమీటర్ల దూరంలో మేము నష్టపోతున్నాం. మాకు కాకుండా మాకు వెచ్చించాల్సిన నిధులు మీరు హైదరాబాద్ లో సీసీ కెమెరాలు పెడతారు, ఇక్కడ పోలీసు వాళ్ళు అడిగితే ఏమి ఇయ్యరు. కానీ మా పోలీసు వాళ్ళు ఎవరు రాలేకుండా ఎంత కట్టడి చేస్తున్నారు కూడా. మీకు సేవ చేస్తున్నారు, ఇక్కడ జనం పెరగాలి, ఇండస్ట్రీ రావాలి అని వాళ్ళు సహకరిస్తున్నారు. వారిని కూడా అభినందిస్తా ఉన్నారు. ఇవాళ కాల్సి వస్తుంది లక్ష టన్నుల బొగ్గు రోజు కాలుస్తే సార్, దాంట్లో వచ్చేటువంటి కాలుష్యం ఎంతో ఒక్కసారి గమనించాలి. దాంట్లో వచ్చేటువంటి కాలుష్యం ఎంత భయంకరంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉందన్న విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తూ, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు, I'm sorry to say this sir, మీరు రబ్బర్ స్టాంపులు తిరుగున్నారు సార్. ఇక్కడ మీరు రబ్బర్ స్టాంపులు తిరుగున్నారు.
యువత ఎలా భయపడుతూ బతుకుతున్న రోజులు సార్ ఈ రోజు. భారత రాజ్యాంగం కల్పించిన హక్కులను కాలరాస్తుంది సార్. సార్, దేశం అభివృద్ధి చెందడం అంటే రంగుల గోడలు, అద్దాల మెడలు కాదు సార్. పౌరు నైతిక అభివృద్ధి అన్నారు. ఏది ఆ నైతిక అభివృద్ధి? ఆ నైతిక అభివృద్ధి ఎక్కడుంది? ప్రజల చేత ప్రజల కొరకు ప్రజలే పాలించిన ప్రజాస్వామ్యంలో ప్రజలకు హక్కు లేక ఖాళీ కుర్చీలు కనబడుతున్నాయి సార్, ఖాళీ కుర్చీలు కనబడుతున్నాయి. ఇదే ఎవరి తప్పిదం? ఇది ఎవరి తప్పిదం సార్? ప్రజల చేత ప్రజల చేత నడిపించుకుంటే ప్రజా ధనంతో మీరు జీతాలు తీసుకుంటున్నారు. ప్రజల చేత నడిపించుకుంటున్న ప్రజా నాయకులు సార్. సార్, నేను వైలెన్స్ చేస్తున్నాను సార్. నా ఆవేదన, నా కడుపులో నుంచి వచ్చే ఆవేదనను నాకు అవకాశం రాక, నాకు అవకాశం రాక, అవకాశం లేక కడుపులు నింపుకోవడానికి, కేవలం నా జేబులు నింపుకోవడానికి కాదు సార్, నా కడుపులు నింపుకోవాలి. నాలాంటి సామాన్యుడికి ఈరోజు కావాల్సింది సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, నాలాంటి సామాన్యుడు కావాల్సింది సార్, చేతి నిండా పని కావాలి, కడుపు నిండా తిండి కావాలి, కంటి నిండా నిద్ర కావాలి. అదే సార్ మేము కోరుకునేది. మాకు ఏదద్దు సార్, దయచేసి మమ్మల్ని కొంచెం గుర్తించండి సార్. ప్రభావిత ప్రాంతాలు ఈ రోజు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో మొరార్జీ దేశాయ్ గారు ఇక్కడ స్టోన్ మైల్ స్టోన్ వేసారు సార్. పంతొమ్మిది వందల ఎనభై మూడులో స్టార్ట్ అయింది సార్ ఇక్కడ కంపెనీ. దినదిన ప్రవర్ధమానంగా అభివృద్ధి చెందింది సార్. మా బతుకులు అభివృద్ధి చెందలేదు సార్. ఒక్క గ్రామం కూడా ఇలా అభివృద్ధి పథంలో దూసుకుపోతుంది సార్. ఒక బడి మంచిగా లేదు, ఓ ప్రభుత్వ పాఠశాల మంచిగా లేదు సార్. దయచేసి.
రామగుండంలో నేషనల్ థర్మల్ పవర్ ప్రాజెక్టు రెండు వేల నాలుగు వందల మెగావాట్లకు సంబంధించి ప్రజాభిప్రాయాన్ని జరుగుతున్నటువంటి సందర్భంగా ఈ యొక్క ఎన్టీపీసీ యాజమాన్యం, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పాలకులు, ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ ప్రతినిధులు అందరూ కూడా ఇలా ప్రజల గొంతుకలు నొక్కేటువంటి విధంగా ఈ యొక్క ప్రజా పరిపా ప్రజా పరిపాలన అని పేరుకు మాత్రమే చెప్పుకుంటూ ప్రజాభిప్రాయ సేకరణకు ఎవరిని కూడా పాల్గొనకుండా చేస్తా ఉన్నారు. ఈ యొక్క ప్రజాభిప్రాయ సేకరణలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి విషయాలను చెప్పి దాని మీద నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి ఈ యొక్క ప్రభుత్వం ఈరోజు ప్రజాభిపా ప్రజాభిప్రాయం సేకరణలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ యొక్క భూ నిర్వాసితులకు మూడు వేల ఏడు వందల కుటుంబాలు పదివేల ఎకరాలకు సంబంధించినటువంటి భూములను భూసేకరణ చేసి కనీసం ఈ యొక్క భూసేకరణలకు గురైనటువంటి ప్రాంతాలకు సంబంధించిన ఇండ్లను, ఆ ఇండ్లకు ఆ ఇండ్లలో నివసించేటువంటి వాళ్లకు ఉద్యోగాలు గాని కనీసం మౌలిక వసతులు గాని కల్పించలేదు. ఇప్పుడు మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఇవాళ ప్రజాభిప్రాయ సేకరణలో చెప్పుదామని వెళ్తామంటే కూడా మమ్మల్ని నిర్బంధించి ఇలా జైపూర్ పోలీస్ స్టేషన్ లో పెట్టడం జరిగింది. ఇది నిజంగా దుర్మార్గం. ప్రజల గొంతుకలు నొక్కినటువంటి పరిపాలకులు ఎవరు కూడా నిలబడలేదు. రేపు రాబోయే కాలంలో వీళ్ళకి తప్పకుండా బుద్ధి గుణపాఠం ప్రజలు తప్పకుండా చెప్తారు. ఈ సందర్భంగా మేము ఎన్టీపీసీ యాజమాన్యాన్ని, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మా ఎన్టీ రామగుండంలో ఎన్టీపీసీ రెండు వేల నాలుగు వందల మెగావాట్ల పవర్ ప్రాజెక్టు మళ్లీ చేస్తున్నటువంటి యొక్క సందర్భంగా మా దగ్గర ఉన్నటువంటి ఆరు వందల ఎకరాలను యాష్ పాండ్కు మళ్లీ తీసుకుంటా ఉన్నారు. ఆ కుందనపల్లి, మల్యాలపల్లి, అదేవిధంగా అక్బర్ నగర్, భద్రిపల్లె గ్రామాలకు సంబంధించినటువంటి మొత్తం ఆ బూడిదతోని ఆ ఇల్లంతా కూడా అక్కడ కుటుంబాలు బతికేటువంటి పరిస్థితి లేదు. వారిని తప్పకుండా సురక్షిత స్థలాలకు, సురక్షిత ప్రదేశాలకు తరలించాలని డిమాండ్ ఉంది. మేము ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పాదయాత్ర చేసినాం. అయినా కూడా ఎన్టీపీసీ యాజమాన్యం పెడచెవిన పెట్టింది. ఈ సందర్భంగా వారు తప్పకుండా ఈ నిర్ణయం తీసుకోవాలి. ఇక్కడ కమిషనరేట్ పక్కన స్థలం కూడా ఉన్నది. ఆ స్థలంలో తప్పకుండా వాళ్లకు ఇవ్వడానికి కూడా అవకాశం ఉన్నది. ఎన్టీపీసీ యాజమాన్యం దీనిపైన శ్రద్ధ తీసుకోవాలి. మాతంగి కాలనీకి సంబంధించినటువంటి ఇబ్బంది కూడా ఉన్నది. అక్కడ ఉన్నటువంటి ఉన్న లాస్ట్ టైం తెలంగాణ ప్రాజెక్టు పడ్డప్పుడే ఇబ్బంది అవుతున్నది. ఇప్పుడు రెండు వేల నాలుగు వందల మెగావాట్లు పడితే ఆ మాతంగి కాలనీలో ఉన్నటువంటి ప్రజలు ఎవ్వరు కూడా అసలు అక్కడ నివాసం ఉండేటువంటి పరిస్థితి లేకుండా అయిపోతుంది. కాబట్టి దీన్ని ముందు జాగ్రత్తగా వాళ్ళను తరలించే విధంగా, లేకపోతే వాళ్లకు న్యాయం చేసేటువంటి విధంగా ఆలోచన చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కాంట్రాక్టు కార్మికులకు, భూ నిర్వాసితులకు ఒక మంచి విద్యను అందించేటువంటి విధంగా ఇది.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.